ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున అయితే ఒక వ్యక్తి కారణంగా మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. కనుక ఈ మేష రాశి వారికి ఆ వ్యక్తి వల్ల మీకు మంచి జరుగుతుందా లేదా చెడు జరుగుతుందా, మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, అలాగే వీరి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను కూడా మన ఛానల్లో క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతి నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్న ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారిని అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి కోపం, ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ రాశిని అగ్నితత్వపు రాశిగా పోలుస్తూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి మనకి ఎంత కోపం తక్కువ ఉండాలనుకున్నా కోపాన్ని అయితే ఎవ్వరు కూడా ఆపలేరు. అంత కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. కోపంలో నిర్ణయాలు తీసుకుంటే చాలా కఠినంగా అయితే ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. కాబట్టి మీ కోపాన్ని కొంచెం అదుపులో పెట్టుకుంటే సరిపోతుంది. మీ ఓర్పు, సహనం అనేది పెంచుకోండి. ఇక మీకు మంచి ఉత్తమమైన ఫలితాలు అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి దయగుణం, జాలి గుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎవరికి కూడా హాని జరగకూడదని ఎప్పుడు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి గంభీరంగా ఉంటూ కొన్ని కొన్ని సందర్భాలలో అయితే కోపం ఎక్కువగా తెచ్చుకొని అరుస్తూ ఉంటారు. అలానే కాకుండా ఆ కోపం వల్ల వీరికి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. దారుణంగా వీరిని మోసం చేస్తూ ఉంటారు. మరి నమ్మించి మోసం చేసే వాళ్ళు అధికంగా ఈ రాశి వారికి అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే వారు ఎవరంటే స్నేహితుల పరంగా, బంధువుల పరంగా ఉంటూ ఉంటారు. అందరు కూడా అవసరం ఉన్నంతసేపు వీరితో బాగా మాట్లాడుతూ వారి అవసరం తీరిన తర్వాత అసలు వీరు ఎవరు కూడా పట్టించుకోరు. వీరు ఎవరో అన్నట్లుగా వీరిని కూరల కరివేపాకు తీసి పారేసినట్టు తీసి పారేస్తూ ఉంటారు. ఇది చాలామందికి జరిగి ఉండవచ్చు. ఇది ఖచ్చితంగా ఈ రాశి వారికి అయితే జరుగుతూ ఉంటుంది. అలానే బాగున్నప్పుడు కూడా ఈ రాశి వారు చాలా అంటే వీరికి తోచిన సహాయం అనేది చేయటం, వీరికి తోచిన హెల్ప్ అనేది చేయటం, ఒకరి గనక తలపై కూర్చోబెట్టుకోవటం ఇలాంటివన్నీ కూడా చేస్తారు. ఇక ఆ తర్వాత అవసరాలను తీరిన తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. ఇక నమ్మిన వ్యక్తులు వీరిని దారుణంగా మోసమైతే చేస్తూ ఉంటారు. ఇక కొంతమంది నమ్మిన వ్యక్తులు ప్రాణం కంటే కూడా ఎక్కువగా వీరిని ఆదరిస్తూ ఉంటారు. కొంతమంది వీరిని సంబంధించిన వ్యక్తులు దారుణంగా అయితే మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరు అందరినీ కూడా గుడ్డిగా నమ్మటం వల్ల చాలామంది చేతుల్లో ఈజీగా మోసపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వీరు వట్టిగానే బుట్టలో పడిపోతారు. ఏది చెప్పినా నమ్మిస్తుంటారు, ఏది చేసినా అది నిజమే అనుకుంటారు అనేసి వీరిని చాలామంది కూడా గుడ్డిగా నమ్మించుకొని చేస్తూ ఉంటారు. అంటే చాలా నమ్మించి మోసం అయితే చేస్తూ ఉంటారు. ఇక వారు బంధుత్వంలో కొంచెం దూరంగా ఉండండి. ఏ విషయాన్ని కూడా షేర్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే మన జీవితంలో మన డబ్బు ఎంత సంపాదిస్తున్నాం, మన జీవితంలో ఎలా ఎలా ఎదుగుతుంటున్నాం, అలాగే జీవితంలో ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాం, ఏం చేస్తే బాగుంటుంది, ఇలా ప్రతిదీ ఒకటి కనుక మీరు చెప్పినట్లయితే మీ జీవితంలో వారి వల్ల మీరు చేసే పనులలో ఆటంకాలు భంగం కల్పించాలని ఎట్లా ప్రయత్నం అయితే ఆ శత్రువులు అనేది మీ పైన పసిగట్టుకుంటూ ఉంటారు. కాబట్టి మనం చేసే పనులు కానీ, మనం సంపాదించే డబ్బు కానీ ఇతరులకి మనల్ని మోసం చేస్తున్నారని తెలిసిన వ్యక్తులకైతే ఎప్పుడు కూడా మన పర్సనల్ విషయాలను కూడా ముఖ్యంగా చెప్పుకోకూడదు. ఇక మీ జీవితంలో జరిగే విషయం అస్సలు కూడా మీరు గిట్టని వారు మీ శత్రువులకు చెప్పుకోకండి. అలా గనక చెప్తే మీరు చాలా వరకు దారుణంగా అయితే మోసపోతారు. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే గనక ఈ రోజుల్లో ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు చూస్తాం. ఇక చాలా వరకు కూడా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కంటికి సంబంధించి చిన్న చిన్న జలుబులు అవన్నీ కూడా ఈ సమయంలో అయితే తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారు మీరు ప్రేమించిన వ్యక్తి వల్ల కూడా నుండి ఒకసారి మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకొని జాగ్రత్త పడండి. భార్యాభర్తల పరంగా కూడా బాగుంటుంది. ఇక విద్యార్థుల పరంగా కూడా చాలా అయితే అద్భుతంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇక అన్ని రంగాల వరకు చాలా అద్భుతంగా ఉంది. చక్కగా కలిసి వస్తుంది. మంచి లాభదాయకంగా అయితే ఉండబోతుందని చెప్పుకోవచ్చు. ఇలా మీకు మీ పరంగా చూసుకున్నట్లయితే కొంచెం ఇబ్బందికరంగా అయితే ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే ప్రయత్న ప్రయాణాలు చేసేసి అలసిపోతారు. దూర ప్రయాణాలు చేయవలసి కూడా రావచ్చు. విభే బంధుత్వంలో కొన్ని విభేదాలు కూడా వస్తాయి. అంటే అనని మాటలు అన్నామన్నట్లుగా నిందలు పడే అవకాశం అయితే కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి బంధువులతో విభేదాలు ఏర్పడతాయి. ఇది అందరికీ అయితే ఏం జరగదు కాబట్టి ఇది కూడా గమనించుకుంటే సరిపోతుంది. ఇక మిగతాదంతా కూడా ఈరోజు కొంచెం బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వీరికి భార్యాభర్తల పరంగా కూడా మీ అన్యోన్యత కూడా బాగుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు ఫ్యామిలీ సపోర్ట్ అనేది మీకు అధికంగా ఉంటుంది. ఫ్యామిలీ సపోర్ట్ చేస్తూ ఉంటారు. అలానే తోబుట్టులతో పాటు ఇతరులు కూడా వీరిని ఎంకరేజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఎంకరేజ్ చేసిన వ్యక్తులు మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఎలా నమ్మిస్తారంటే కనుక ఏదైనా వాస్తు వాహన రూపంలో మిమ్మల్ని నమ్మించడం, డబ్బు రూపంలో మిమ్మల్ని నమ్మించడం, కొన్ని విషయాల్లో మిమ్మల్ని నమ్మించి దారుణంగా అయితే మోసం చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తి ఎవరో కాదండి, ఎస్ అనే లెటర్తో వ్యక్తి మిమ్మల్ని దారుణంగా మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు ఎవరి నమ్మాలి, ఎవరి నమ్మకూడదు అనేది పూర్తి అవగాహనతో అయితే ఉండాలి. లేకపోతే మీరు జీవితంలో కోలుకొని దెబ్బ అయితే తినడం అనేది జరుగుతూ ఉంటుంది. జీవితంలో చాలా విపరీతమైన సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి ఎవరి నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది మీరు పూర్తిగా అయితే చూడాలి. ఎందుకంటే జీవితంలో ఈ ప్రపంచంలో అయితే ఎవరు కూడా మన వాళ్ళు ఉండరు. మన ముంగడ ఒక మాట, మన మన పక్కన ఒక మాట మాట్లాడిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది పూర్తి అవగాహన అనేది ఫస్ట్ మీకు ఉండాలి. అప్పుడే మీరు జీవితంలో పైకి ఎదగడానికి అనేవి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి ఇరవై ఐదవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి ఇలాంటి గోచార ఫలితాలు అయితే ఈ విధంగా అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అయితే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశిలో పుట్టినవారు ఎక్కడ మిస్ కాకుండా అయితే చూడండి. ఎందుకంటే మీ జీవితంలో మిమ్మల్ని ఎవరు మోసం చేస్తున్నారో అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో అయితే ఉందని చెప్పుకోవచ్చు.